హాయ్, హలో, నమస్తే. మేము నాచారం కూడా దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ దుబ్బాక నియోజకవర్గంలో ఉన్న కూడవెల్లికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ అందరం కలిసి. ఇక్కడ కూడవెల్లిలో శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉన్నది. ఈ గుడి పక్కన వాగు ఉంది. వాగుకు ఒక చరిత్ర కూడా ఉన్నది. శ్రీరాముల వారు ఈ వాగులో స్నానం ఆచరించి శివ పూజ కోసము శివుణ్ణి ఇసుకతో నిర్మించుకున్నారని ప్రతీతి. ఇక్కడ మూడు నందులు ఉంటాయి. ఎక్కడ కూడా ఈ మూడు నందులు అయితే కానీ నేను ఎక్కడ దేవస్థానాల్లో చూసినా లేవు. ఇక్కడ మాత్రం మూడు నందులు ఉన్నాయి. చూడండి, సంతానం కోసం చాలా మంది ఇక్కడ పూజలు నిర్వహించుకుంటారంట.
మహాద్వీపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్ష మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం యథాశక్తి.
మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం.
శ్రీ రామలింగేశ్వర స్వామి నిజరూప దర్శనం చూడండి. ఎంత దేవుడు ఎంత అద్భుతంగా ఉన్నాడు. మన దగ్గరనే ఉంటాయి కానీ మనం చూడలేము, కొన్ని కొన్ని వెళ్ళలేము. మాకైతే అక్కడ విలేజ్లో ఉన్నప్పుడైతే ఈ టెంపుల్ చాలా దగ్గర.
ఓం నమో రామలింగాయ. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి మహిమాన్విత క్షేత్రం కూడవెల్లి రామలింగేశ్వర స్వామి క్షేత్రం. ఈ క్షేత్రంలో త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారే సాక్షాత్ బ్రహ్మహత్యా మహాపాతక నివారణార్థం ఈ క్షేత్రంలో నదీ సంగమ స్థలంలో పుణ్యస్నానమాచరించి సైకతలింగ ప్రతిష్టాపన చేసినటువంటి గొప్ప మహిమాన్విత క్షేత్రం. నేటికి ఈ రోజుకి సాక్షాత్ శ్రీరాముల వారు చేసినటువంటి సైకతలింగాన్ని, దాంతోపాటు ఆంజనేయ స్వామి వారి కాశీ నుండి తెచ్చినటువంటి శివలింగాన్ని గర్భాలయంలో ఒకే ప్రాణమట్టు మీద దర్శనమిస్తాయి. దాంతోపాటు ఇక్కడ ఈ క్షేత్రంలోనే విశేషంగా కనిపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి దృశ్యం త్రినంది దర్శనం అంటారు. అంటే దేవాలయం యొక్క అర్ధమంటపంలో మూడు నందులు స్వామివారిని సేవిస్తూ ఉంటాయి. ఎవరైతే ఈ త్రినందులని దర్శించి అభిషేకించి స్వామివారిని అభిషేకిస్తారో వారికి సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయని చెప్పేసి పురాణాలు చెప్పబడ్డాయి. నదీ సంగమ స్థలంలో రెండు వాగుల కూడలి కనుక ఈ గ్రామానికి కాలక్రమంలో కూడలి కాస్త కూడవెల్లిగా రూపాంతరం నామం రూపాంతరం చెందింది. ప్రతి సంవత్సరము పుష్యబహుళ అమావాస్య నుంచి మొదలుకొని ఐదు రోజుల పాటు అత్యంత వైభవపేతంగా కూడవెల్లి జాతరోత్సవాలు జరుగుతాయి. దాంతోపాటు మహాశివరాత్రి, కార్తీక శ్రావణ మాసోత్సవాలు అత్యంత వైభవపేతంగా శైవాగమోక్తంగా జరుగుతుంటాయి. శుభం.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీరామలింగేశ్వరాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇంకేదైనా వాడండి దేవుణ్ణి కొంచెం దూరం.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర నమో నమో. మారేడు దళములు నీ పూజకు,
ఇక్కడ మాఘమాసంలో ప్రత్యేక పూజలు జరుగుతాయట. జాతర కూడా జరుగుతుందట ఇక్కడ. ఈ వాగు చరిత్ర చూశారా? ఈ వాగు అనేది ఏడుపాయల నుంచి వస్తుందని కొందరైతే అన్నారు ఆ వాగు మాత్రము. కానీ చాలా మందికి మనకైతే దగ్గరలో ఉంటే ఇలాంటివి చూడలేము కదా. ఈ గుడి ఎదురుగా నందీశ్వరుడు కూడా ఉన్నాడు. తర్వాత చిన్న చిన్న ఉపాలయాలు అయితే ఉన్నాయి. ఆంజనేయుల స్వామి టెంపుల్, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, మహాగణపతి, తర్వాత కొన్ని కొన్ని ఉపాలయాలు అయితే ఉన్నాయి. కానీ చాలా బాగా అనిపించింది ఈ గుడి మాత్రము, చాలా బాగుంది. మూడు నందులు ఎక్కడా కూడా లేవు. ఈ నేను ఎక్కడ చాలా దర్శనం చేసుకున్నా కానీ ఎక్కడా లేవు. ఈ కూడవెల్లిలో మాత్రం మూడు నందులు ఉన్నవి. వీరభద్రస్వామి ధ్వజస్తంభం కూడా ఉన్నది ఇక్కడ. కానీ దర్శనం చేసుకున్నాక చాలా బాగా అనిపించింది. పార్వతీదేవి కూడా ఉన్నది ఇక్కడ.